Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 33వ కీర్తన 11, 12 వచనాలు. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్యముగా ఏర్పరుచుకొను జనులు ధన్యులు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధమైనటువంటి వాగ్దానములో చాలా ప్రాముఖ్యమైనటువంటి వాగ్దానం ఇది. ఆయన ఆలోచన సదాకాలము అనగా నువ్వు కాలాలను లెక్కించలేవు. ఇంకా కాలాలు లేదు, సంవత్సరాలు లేవు, తరములు లేవు, యుగములు కూడా లేవు. సదాకాలము ఆయన ఆలోచన మాత్రమే నిలిచేటువంటిది. అలాగే ఆయన సంకల్పములు తరతరములకు అలాగే ఉంటాయంట ప్రియ దేవుని బిడ్డలారా. ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఆయనను దేవుడిగా చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యులు. ఈ లోకములో ఏది ఉన్నా లేకపోయినా దేవునిగా, సర్వోన్నతమైన సృష్టికర్త అయిన యేసుక్రీస్తు వారిని దేవునిగా నీవు కలిగి ఉంటే నీవు ధన్యుడవే, ధన్యురాలువే ప్రియ దేవుని బిడ్డ. అలాగే ఇవన్నీ సంకల్పములు, ఆలోచనలు ఇవన్నీ ఎందుకు జరుగుతూ ఉన్నాయనంటే, ఆయనతో కూడా యుగయుగములు ఉండడానికి ఒక స్వాస్యాన్ని ఆయన సిద్ధపాటు చేస్తూ ఉన్నారు ఈ లోకములో. వారిని ఎలా సిద్ధపాటు చేస్తారు దేవుడు, ఎలా ఎన్నుకుంటారు అని అంటే, ఎవరైతే ప్రభువుని నమ్మి విశ్వసించి పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి పరిశుద్ధ దినమును జాగ్రత్తగా భయభక్తులు కలిగి ఆచరిస్తూ ఉన్నారో, ఎవరైతే దేవుని స్తుతిస్తూ ఉన్నారో, ఘనపరుస్తూ ఉన్నారో, ప్రతి పరిస్థితుల్లో దేవుని మీద ఆశ కలిగి జీవిస్తూ ఉన్నారో, పైనున్న వాటిని వెదుకుతూ ఉన్నారో, దేవుని యొక్క స్వరూపంలోనికి, దేవుని యొక్క ఆలోచనలు కలిగి ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారో వారందరినీ ఆయన స్వాస్యముగా ఏర్పరచుకొనబోచు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఊరికే కాదు పరిశుద్ధ దినం పెట్టింది ఆయన. పరిశుద్ధ దినంలో ఎంతమంది వస్తారో, ఎన్ని సంవత్సరాలు వస్తారో, బ్రతికినంతకాలం వస్తారా రారా, అన్నీ కూడా ఇవన్నీ అక్కడ నోట్ అవుతూ ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, స్వాస్యముగా ఏర్పరచుకుంటున్నారు ఆయన.
మన కాలం ఇక్కడ అయిపోయిన తర్వాత దేవునితో ఉండేటువంటి సదాకాలం ఉండేటువంటి స్థితిని పొందుకోవాలంటే ఆయన ఆజ్ఞను జాగ్రత్తగా భయభక్తులు కలిగి పాటించాలి. పరిశుద్ధ దినమును జాగ్రత్తగా మనము ప్రభు సన్నిధిలో గడపాలి. దేవుని స్తుతించాలి, ఆరాధించాలి, నీతిగా పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతకాలి. ఇవన్నీ చేస్తేనే ఆయన స్వాస్యముగా నిన్ను మార్చుకుంటాడు ఆయన. అప్పుడు సదాకాలము మనం ఆయనతో కూడా ఉంటాం ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఈరోజు పరిశుద్ధ దినము, నువ్వు జాగ్రత్తగా భయభక్తులు కలిగి సమయానికి వెళ్ళాలని, దేవుని స్తుతించాలని, ఆరాధించాలని ఆశ కలిగి ఉన్నావా నీ హృదయంలో? లేదంటే సాకులు చెప్పాలని అనుకుంటూ ఉన్నావా? ప్రియ దేవుని బిడ్డ, జాగ్రత్తగా గమనించు. ఆయన హృదయ అంతరంగాలు ఎరిగిన దేవుడు. మనుషులైతే పైరూపమును లక్ష్య పెడతారు, ఆయన అంతరంగాన్ని చూస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన స్వాస్యముగా నువ్వు మారాలంటే ఆయన ఆజ్ఞలు తప్పక పాటించాలి. అప్పుడే నీవు సదాకాలము ప్రభుతోటే ఉంటావు. నీవు ఈ లోకములో దేన్ని కోల్పోయినా ప్రభు సన్నిధిని కోల్పోకు, సత్యవాక్యాన్ని కోల్పోకు, నీ ఆత్మను నీవు కోల్పోకు ప్రియ దేవుని బిడ్డ. ఈ విధంగా నీవు జీవించినట్టయితే దేవుడు నిన్ను సదాకాలము దీవిస్తాడు, ఆశీర్వదిస్తారు. ఆయన సంకల్పములు నీ పట్ల గొప్పగా ఉంటాయి ప్రియ దేవుని బిడ్డ. ఆయన ఆలోచన సదాకాలం నిలుస్తుంది నీ మీద. అటువంటి గొప్ప ధన్యత మీ అందరికీ, కుటుంబాలకి దేవుడు దయచేయలాగున మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయా మిమ్మల్ని దేవుడిగా చేసుకున్నటువంటి వారే అయ్యా, కానీ నీ ఆజ్ఞలు పాటించక ఒకవేళ నాయన నష్టములో, కష్టములో, అయ్యా శ్రమల్లో ఉంటే మీరే మీ బిడ్డలకు ఆదరణ కలిగించి ఆశీర్వదించండి అయ్యా. అయ్యా వారిలో నాయన తండ్రి నిరీక్షణను కలిగించండి. మీ మీద భయమును, భక్తిని సంపూర్ణతలోనికి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. మీకు స్వాస్యముగా బిడ్డలందరూ ఉండుటకు సహాయము చేయండి అయ్యా. ఈ లోకంలో ఏ ఆస్తి, ఏ స్వాస్యము లేకపోవచ్చు నాయన, కానీ మీకు స్వాస్యముగా ఈ బిడ్డలందరూ ఉండడానికి సహాయము చేయమని, పరిశుద్ధ దినాన్ని జాగ్రత్తగా భయభక్తులు కలిగి ప్రతి బిడ్డ సత్యవాక్య సంఘములోనికి వెళ్ళడానికి మీరే కృపను చూపమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసు ప్రభు నామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే, ఒకవేళ ప్రయాణాలలో ఉంటే, దయచేసి మన యూట్యూబ్ ఛానల్లో ఆరాధన 9 గంటలకి ప్రారంభమవుతుంది. మీరు ఆన్ చేసుకొని ఆరాధనను, వాక్యాన్ని విని దీవించబడవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాం. యూట్యూబ్లో pastor వేణు జెకర్యా అనే ఛానల్ని మీరు చూడండి. ప్రియ దేవుని బిడ్డలారా, మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. దేవునికి మేము ప్రార్థన చేస్తాం, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం, మోకాళ్ళ ప్రార్థన చేస్తాం. దేవుడు సహాయం చేసే దేవుడు. Praise the Lord. God bless you all.